ఏమండోయ్, ఆడవాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన పూలు ఏంటంటే kanakambarampoolu అనమాట. ఎందుకంటే ఇవి చాలా అందంగా ఉంటాయి, చాలా తేలిగ్గా ఉంటాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. అందుకే వీటిని మాల కట్టి తప్పనిసరిగా పెట్టుకుంటూ ఉంటాం అన్నమాట. అయితే గోవా రాష్ట్ర పుష్పం కూడా ఈ కనకాంబరాలేనండి. మనం ఏ సెలబ్రేషన్స్ వచ్చినా బంతిపూలు ఏ విధంగా అయితే వాడతామో ఆ విధంగా అక్కడ ప్రజలు ఈ పూలను తప్పనిసరిగా ఫంక్షన్స్లో వాడతారంట. అక్కడ కనకాంబరాల్ని అబోలి అని పిలుస్తారంటండి. ఇంకా ఫైర్ క్రాకర్ అని కూడా పిలుస్తారంట. అయితే పూణేలోని మోడర్న్ కాలేజీకి చెందిన బయోటెక్నాలజీ విభాగం వాళ్ళు ఈ కనకాంబరం పూల మీద పరిశోధనలు చేశారంటండి. చేసి వాళ్ళు కనుక్కున్న విషయం ఏంటంటే సెల్ ఫోన్స్ మీద ఉండేటటువంటి బ్యాక్టీరియాని ఈ కనకాంబరం పూలు చక్కగా నిర్మూలిస్తాయంటండి. అందుకే మనతో పాటు మన మొబైల్ కూడా మాల పెట్టేస్తే సరి. ఇకపోతే ఈరోజు ఈ వీడియోలో కనకాంబరం పూలమాల సాగిపోకుండా ముద్దగా గుండ్రంగా ఏ విధంగా మాల కట్టాలి, దీంట్లో ఉండే ఔషధ గుణాలు ఏంటి, ప్రత్యేకతలు ఏంటి, కనకాంబరం పూలమాల పెట్టుకోవడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటో చెప్పేస్తాను. ఫుల్ వీడియో చూసి సబ్స్క్రైబ్.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో kanakambarampoolu ఎలా మాల కట్టాలి సాగిపోకుండా గుండ్రంగా ముద్దగా అనేది చూపిస్తానండి. ఎందుకంటే చాలామందికి కనకాంబరం పూలు మాల కట్టడం రాదండి. నేను ఈరోజు కాలిమాల అంటే చేత్తోనే కాలిమాల ఎలా కట్టాలి అనేది చూపిస్తానండి. నేను చూపించిన విధంగా మాల కట్టినట్లయితే కనకాంబరం పూలమాల చాలా ముద్దగా గుండ్రంగా వస్తుంది. మీరు ఎన్ని రోజులు ఉంచినా సరే అసలు సాగిపోదండి. మనం మార్కెట్లో బయట కొన్ని తీసుకొచ్చిన పూలు కొంచెం ఇలా పట్టుకుని లాగితే సాగిపోతాయి తెలుసు కదండి. అలా సాగిపోతే ఏ పూలదండ అయినా సరే అసలు అందం అనేది ఉండదండి. కాబట్టి నేను ఏ విధంగా మాల కడుతున్నానో జాగ్రత్తగా చూడండి. ఎవరికైనా రాకపోతే గనక ఈ విధంగా కట్టండి. ఈ విధంగా కట్టుకున్నటువంటి మాలల్ని మనం అన్ని రకాల పూలతోటి కట్టుకోవచ్చండి. మల్లెపూలు, కనకాంబరాలు, గులాబీలు ఏదైనా సరే మాల కట్టుకోవచ్చు. ఇలా కట్టడం వల్ల ఏమవుతుందంటే చాలా ముద్దగా మాల అనేది గుండ్రంగా ఒత్తుగా వస్తుందన్నమాట. చూడడానికి చాలా గుండ్రంగా అందంగా కనిపిస్తుంది. ఇంకా కొంచెం కూడా సాగదండి. చక్కగా మనం 2-3 రోజులు పెట్టుకున్నా సరే అలాగే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. పువ్వులు కూడా నలిగిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇకపోతే ఈ కనకాంబరం పూలమాల నేను ఏ విధంగా కడుతున్నాను అనేది చూస్తూ చక్కగా కనకాంబరం గురించి నేను చెప్పేటటువంటి విశేషాలన్నీ కూడా వినేసేయండి. అయితే మా చిన్నప్పుడు ఈ కనకాంబరం పూలనైతే మేము చాలా బాగా పెట్టుకునేవాళ్ళం అండి. ఎందుకంటే కనకాంబరం పూల చెట్లు లేని ఇల్లు అంటూ అసలు ఉండేది కాదన్నమాట. అందరిళ్లలోనూ ఈ కనకాంబరం పూల చెట్లు తప్పనిసరిగా ఉండేవండి. అయితే ఈ కనకాంబరం పూల యొక్క ప్రత్యేకత ఏంటంటే నీడలోనూ చక్కగా పూస్తాయి ఇవి, ఎండలో కూడా చక్కగా పూస్తాయండి. ఇంకా మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అనమాట. లో మెయింటెనెన్స్ ఉంటుందన్నమాట ఈ కనకాంబరం పూలు. అందుకే చాలామంది ఇష్టపడతారు. వీటిని మనం మల్లెపూలల్లో కానీ, సన్నజాజి పూలల్లో కానీ, లేదా మాసుపత్రి లాంటి మరువం వంటి ఆకుల మధ్యలోనూ వేసి కట్టినట్లయితే ఆ మాలలు చాలా అందంగా ఉంటాయండి. ఇకపోతే కనకాంబరం అంటే కనక అంటే బంగారం అని అర్థం అండి, అంబరం అంటే వస్త్రం అని అర్థం అనమాట. అంటే కనకాంబరం అంటే పట్టు వస్త్రం అనే అర్థం కూడా ఉందన్నమాట. అంటే పట్టు వస్త్రాలు ఏ విధంగా అయితే మృదువుగా, పవిత్రంగా, చక్కగా మెత్తగా ఉంటాయో అంతే సున్నితంగా ఈ పూలు ఉంటాయి కాబట్టి వీటికి కనకాంబరాలు అని పేరు వచ్చిందనమాట. అయితే కనీసం ఈ పూలు 4-5 రోజులు, వారం రోజులైనా సరే వాడిపోకుండా ఉంటాయండి. వీటికి సువాసన ఉండదు కానీ చక్కగా మనం మాల కట్టి జడలో పెట్టుకోవచ్చు. ఇంకా ముడి వేసుకునే అలవాటు ఉన్న వాళ్ళు అయితే కనుక ఆ ముడి మీద ఈ పూలమాలను ముడుచుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా బరువు లేని భలే పూలండి ఇవి. ఎందుకంటే మిగిలిన ఏ పూలైనా సరే మనం చామంతులు పెట్టుకున్నా, మల్లెపూలు పెట్టుకున్నా, గులాబీలు ఏ వేటిని మనం మాలగా పెట్టుకున్నా ఎంతో అంత బరువు ఉంటాయండి. కానీ ఇవి చాలా తేలిగ్గా ఉంటాయి కాబట్టి ఎన్ని మూరలు, 5-10 మూరలు పెట్టుకున్నా సరే అసలు బరువు అనేది ఉండదు. ఇంకా చూడడానికి చాలా అందంగా ఉంటాయి అన్నమాట. అయితే ఈ పూలల్లో చాలా కలర్స్ ఉంటాయండి. మీరందరూ కూడా చూసే ఉంటారు. నారింజ కలర్ ఉంటుంది, ఇంకా నేరేడు రంగు ఉంటుంది, ఎరుపు, పసుపు, లేత గులాబీ రంగు, ఇంకా ఆరెంజ్ కలరు, ఇంకా లైట్ గ్రీన్ కలరు, ఇలా రకరకాల కలర్స్లో ఈ పూలు ఎక్కువగా దొరుకుతాయి. కాకపోతే మనకి ఈ ఎరుపు రంగు కనకాంబరాలు, పసుపు రంగు కనకాంబరాలు చాలా వరకు మనకు తెలుసండి. అయితే ఈ కనకాంబరాల ధర ప్రస్తుతం చాలా ఎక్కువ రేటు ఉందన్నమాట. ఎందుకంటే బంగారం ఎలాగైతే విలువైన లోహమో ఆ విధంగా పూలల్లో ఈ కనకాంబరం మాలలో చాలా ఖరీదు చెప్తారనమాట. ఎందుకంటే ఇవి చాలా లైట్ వెయిట్ ఉండడం మాత్రమే కాకుండా వారం రోజుల పాటు నిలవ ఉంటాయి కాబట్టి చక్కగా మండపాలు అలాంటి వాటిని అలంకరించడానికి, ఇంకా పెళ్లి కూతురు అలంకరణలో ఉపయోగించడానికి, ముత్తైదువులు పెట్టుకోవడానికి, అందరూ అన్ని రకాలుగాను ఉపయోగించుకోవడానికి ఈ పూలని ఎక్కువగా ఉపయోగిస్తారు కాబట్టి వీటి ఖరీదు చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. ఒక రకంగా చెప్పాలి అంటే కనకాంబరాల ధర అంబరాన్ని అంటుతుంది అని మనం చెప్పుకోవచ్చండి. అయితే ఇవి చాలా సున్నితమైన పూలు అనమాట. ఈ పూల మొక్క మనందరికీ తెలుసు కదండి, చాలా చిన్నగా ఉంటుందన్నమాట. ఆ పూలు కూడా ఎలా ఉంటాయంటే ఏదో అరటి గెలలు వేసినట్టు గెలలు గెలలు వేసి దాంట్లో ఈ పూలు పూస్తాయి అన్నమాట. అయితే ఈ కనకాంబరం పూలు గోవా రాష్ట్రంలో చాలా ఫేమస్ అంటండి. అక్కడ ప్రజలు తప్పనిసరిగా వీటిని ఉపయోగిస్తారంట. అందుకే ఈ పూలని ఇతర దేశాలకు కూడా వీటిని ఎగుమతి చేస్తూ ఉంటారన్నమాట. ఈ పూల మొక్కల్ని మనం చాలా ఈజీగా పెంచేసుకోవచ్చండి. లో మెయింటెనెన్స్ ఉంటుందన్నమాట. ఎందుకంటే కనకాంబరం పూలకి గింజలు ఉంటాయండి పొడుగ్గా, ఆ గింజల్లో విత్తనాలు ఉంటాయన్నమాట. అవి చెట్టుకి ఎండిపోయినప్పుడు వాటిని మనం భద్రపరుచుకుని వచ్చే సంవత్సరం భూమిలో చల్లుకుంటే కనుక చక్కగా బోల్డని మొక్కలు వచ్చేస్తాయండి. లేదంటే ఆ మొక్కలకు ఆ విత్తనాలను మనం అలాగే వదిలేసామనుకోండి, వర్షాకాలం వచ్చి వాటర్ తగలగానే టపటపా పేలుతాయండి. మా చిన్నప్పుడు కావాలని మేము నీళ్లు తీసుకెళ్ళి ఆ విత్తనాల మీద చల్లేవాళ్ళం. టపా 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 శబ్దం అయ్యి ఆ విత్తనాలన్నీ కూడా ఆ కాయలు పగిలిపోయి ఆ విత్తనాలన్నీ కూడా చెల్లా చెదిరైపోయేవన్నమాట. అందుకే కనకాంబరం మొక్కలు ఉన్న చోట వర్షాకాలం వచ్చిందంటే విపరీతమైనటువంటి మొక్కలు బోల్డ్ అన్ని పుట్టుకొచ్చేస్తాయండి. వాటన్నిటిని ఒక జానెడు మొక్కలు అయ్యేదాకా ఉంచి వాటిని మేము దూరం దూరంగా నాటుకునేవాళ్ళం అనమాట. అయితే ఈ మొక్కల ప్రత్యేకత మనందరికీ తెలుసు కదండి. నీడలోనైనా సరే చక్కగా పూలు పూస్తాయి, ఎండలోనైనా సరే పూస్తాయి. కాబట్టి పెంచడం కూడా ఈజీ. కాబట్టి కొన్ని నీళ్లు పోస్తే చాలండి, ఎరువులు గిరువులు ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదనమాట. ఇంకా ఎక్కువ స్థలం కూడా ఆక్రమించవండి. చక్కగా ఏ చెట్టు మొదట్లో 4 మొక్కలు వేసేసినా సరే చక్కగా పూలు పూసేస్తాయి అన్నమాట. ఈ పూలు ఏప్రిల్ నుంచి మే నుండి అక్టోబర్ వరకు చక్కగా విరబోస్తాయండి. ఇది మంచి వ్యాపారపు పంట అనమాట. పూల వ్యాపారాలు సులువుగా పెంచుకునేటటువంటి మొక్కల్లో ఈ మొక్కను కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ పూలని ఎక్కువ శాతం ఇతర దేశాలకి అంటే సింగపూరు, మలేషియా వంటి దేశాలకి ఎగుమతి చేస్తారండి. ఈ పూలని ఎక్కువగా సింగపూర్, మలేషియా వంటి దేశాలకి ఎగుమతి చేస్తారండి. ఎందుకంటే ఈ పూలని ఆయుర్వేద వైద్యులు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారనమాట. ఈ పూల నుండి తీసినటువంటి ఎక్స్ట్రాక్ట్ని జ్వరం, తలనొప్పి, ఇంకా ఇతర నొప్పుల నివారణకి ఉపయోగిస్తారంటండి ఆయుర్వేద వైద్యులు. ఇంకా ఈ మొక్క యొక్క ఆకుల్ని మెత్తగా నూరి మరి పంటి నొప్పి ఉన్నవాళ్ళు పెడితే గనక అక్కడ తగ్గుతుందంటండి. ఈ మొక్క కాండాన్ని పసుపుతో కలిపి నూరి పెడితే చర్మ వ్యాధులు కూడా తగ్గుతాయంట. దీని కంకుల్ని పేస్ట్లా చేసుకుని పళ్ళు రుద్దుకుంటే చిగుళ్ళ సమస్యలు కూడా తగ్గుతాయంటండి. ఇంకా ఈ మొక్క వేళ్ళని గర్భాశయ ముఖద్వార వైరస్లను తగ్గించడానికి వాడతారంట. ఇంకా ఈ పూలని మిరియాలతో కలిపి నూరి పెడితే శరీరంలో ఎక్కడైనా గాయాలు, పుండ్లు ఉంటే మానిపోతాయంటండి. ఇకపోతే ముత్తైదువులు అంటే 5 అలంకారాలు ఉన్నటువంటి స్త్రీని ముత్తైదువ అని పిలుస్తారండి. ఈ 5 అలంకారాలు ఏంటి, వాటి వెనుక ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటో ఈ సందర్భంగా మీకు నేను వివరిస్తాను. ఆ 5 అలంకారాలు ఏంటంటే కాళ్ళకి మెట్టెలు పెట్టుకోవడం, పట్టీలు పెట్టుకోవడం, చేతులకి గాజులు, మెడలో మంగళసూత్రం, నుదుటి పైన కుంకుమ, తలలో పూలండి. అయితే కాళ్ళకి పట్టీలు మెట్టెలు పెట్టుకుంటారు. ఎందుకంటే పెళ్ళైనటువంటి స్త్రీల కాళ్ళు బోడిగా ఉండకూడదని మెట్టెలు పెట్టుకోవాలని, పట్టీలు తప్పనిసరిగా పెట్టుకోవాలని చెబుతారండి. దీని వెనుక ఉన్నటువంటి సైంటిఫిక్ రీజన్ ఏంటంటే మన కాళ్ళల్లో ఉండే సయాటికా అనేటటువంటి ఒక నర్వ్, అంటే ఒక నరం మోకాళ్ళ దగ్గర నుండి కింది వైపుకి అది ఉంటుందన్నమాట. ఇది పాదం గుత్తి వరకు వచ్చిన తర్వాత అక్కడ బ్రాంచెస్గా విడిపోతుందంటండి. అంటే ఒక శాఖ వేళ్ల చివరి వరకు వెళ్ళి అక్కడ చిన్న చిన్న శాఖలుగా అంతమైపోతే మరొక శాఖ వెనకాల మడమ వరకు వెళ్ళి అక్కడ ఆగిపోతుందన్నమాట. అంటే వేళ్ల చివరిలో ఇంకా మడమల చివరిలో ఉండేటటువంటి నాడి అంత్యాలు అంటే టిబియా అనేటటువంటి నాడికి సంబంధించిన చివర్లు ఉంటాయంటండి. ఈ నాడి ఆడవాళ్ళకి నేరుగా గర్భాశయం, మూత్రాశయ నాడులతోటి సంబంధాన్ని కలిగి ఉంటుందంట. అంటే స్త్రీలు ధరించేటటువంటి పట్టీలు కావచ్చు, మెట్టెలు కావచ్చు, ఇవన్నీ కూడా టిబియా నాడి అంటే టిబియా అనే నర్వ్ని ఒత్తిడి చేస్తాయంటండి. తద్వారా గర్భాశయ నాడుల్ని అవి యాక్టివేట్ చేస్తాయంట. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే గర్భాశయం పనితీరు బాగుంటుంది, పుట్టే పిల్లలు కూడా చాలా ఆరోగ్యంగా పుడతారంటండి. పైగా వాళ్ళకి ఎవరైతే పట్టీలు పెట్టుకుంటారో వాళ్ళకి మూత్రాశయ సమస్యలు కూడా రాకుండా ఉంటాయంట. ఇంకా తప్పనిసరిగా నుదుట కుంకుమ పెట్టుకోవాలి అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. ఈ కుంకుమ అనేది ఒకప్పుడు ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ, పెళ్ళైన వాళ్ళు, కాని వాళ్ళు అందరూ కూడా తప్పనిసరిగా మరి రెండు కనుబొమ్మల మధ్య కుంకుమ పెట్టుకునేవారు అనమాట. ఆ రోజుల్లో ఏంటంటే కుంకుమ రాయితోటి నూరుకుని మరి ఆ కుంకుమ తయారు చేసుకుని మరి పెట్టుకునేవారండి. ఎందుకంటే ఆయుర్వేదం ప్రకారం మన శరీరంలో ఉండేటటువంటి 7 చక్రాల్లో మొదటిది ఆజ్ఞాచక్రం అండి. ఆ ఆజ్ఞాచక్రం ఎక్కడ ఉంటుందంటే మన రెండు కనుబొమ్మల మధ్యలో ఉంటుందన్నమాట. దాన్ని మనం ప్రతిరోజు వేలుతోటి కొంచెం నొక్కడం వల్ల ఏమవుతుందంటే మనకి ఏకాగ్రత పెరుగుతుంది, మనసు అదుపులో ఉంటుంది, మనశ్శాంతి, ప్రశాంతత, ఇంకా మంచి ఆలోచనలు, జ్ఞాపక శక్తి, ఇంకా సరైన నిర్ణయాలు తీసుకునేటటువంటి శక్తి ఇవన్నీ కూడా వస్తాయంటండి. అందుకనే తప్పనిసరిగా కుంకుమ పెట్టుకోవాలి. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు తప్పనిసరిగా నుదుట కుంకుమ ఉండేలా చూసుకోవాలి అని చెప్పడానికి కారణం అదే అన్నమాట. అలాగే ఇంకోటి ఏంటంటే మంగళసూత్రం అండి. ఎందుకంటే మంగళసూత్రం చివర ఉన్నటువంటి బంగారంతో చేసినటువంటి లాకెట్ ఉంటుంది కదండి. అంటే సూత్రాలు తప్పనిసరిగా బంగారంతో కొంచెం అయినా సరే బంగారం ఉపయోగించి తయారు చేస్తారు కదా. ఆ విధంగా మన గుండెల మీద ఆ మంగళసూత్రాలు బంగారంతో తయారు చేసిన ఆ సూత్రాలు ఉండడం వల్ల రొమ్ము క్యాన్సర్ రాకుండా ఉంటుందంటండి. ఎందుకంటే వేడి నీళ్ళతో స్నానం చేసేటప్పుడు బంగారు సూత్రం నుండి ఆ నీళ్లు మన శరీరం మీద పడినప్పుడు చర్మ వ్యాధులు రాకుండా ఉంటాయంట. ఇంకా క్యాన్సర్కి ఈ బంగారం ట్రీట్మెంట్గా ఉపయోగపడుతుంది. ఇంకా రొమ్ము క్యాన్సర్ రాకుండా కూడా ఈ సూత్రాలు కాపాడతాయంటండి. అదేవిధంగా గాజులు, ఎందుకంటే ముత్తైదువులు తప్పనిసరిగా గాజులు వేసుకోవాలి, అది కూడా మట్టి గాజులు వేసుకోవాలి, లేదంటే బంగారంతో చేసినవి వేసుకోవాలి అని చెప్తారండి. ఎట్టి పరిస్థితుల్లో ప్లాస్టిక్ గాజులు వేసుకోకూడదు అని చెప్తారనమాట. ఎందుకంటే మన చేతి మణికట్టు దగ్గర రేడియల్ నెర్వ్ అంటే అదొక నరం అనమాట ఉంటుంది. అది నేరుగా గుండె నరాలతోటి సంబంధాన్ని కలిగి ఉంటుందంటండి. వైద్యులు ఈ నాడీ స్పందనని అంటే మన హార్ట్ బీట్ని గమనిస్తారు. మనందరికీ తెలుసు కదండి, గుండె కొట్టుకుంటుందో లేదో చూస్తూ ఉంటారు కదా. అయితే ఈ మన చేతి దగ్గర, మణికట్టు దగ్గర ఈ గాజులు రాపిడి జరగడం వల్ల మన శరీరంలో ఉండేటటువంటి రక్తపోటు కంట్రోల్లో ఉంటుందంటండి. అందుకే తప్పనిసరిగా మణికట్టు దగ్గర గాజులు కానీ బంగారం గాజులు కానీ తప్పకుండా వేసుకోవాలని చెప్తారనమాట. ఎందుకంటే పురుషులకి మరి గాజులు ఎందుకు ఉండవు, వాళ్ళకి ఎట్లా అనుకుంటే కనుక పురుషులు సహజంగానే శారీరక శ్రమ ఎక్కువ చేస్తారనమాట. వాళ్ళలో ఉండే కొవ్వు శాతం ఎప్పటికప్పుడు పోతుందన్నమాట. ఈ రోజుల్లో మాట కాదంటే నేను చెప్పేది, పూర్వం మగవాళ్ళు చాలా ఎక్కువగా శారీరక శ్రమ చేసేవారు అనమాట. అంటే మన భారతదేశం వ్యవసాయ దేశం కాబట్టి ఎక్కువగా పొలం పనులు ఇలాంటివి చేసేవారు కాబట్టి వాళ్ళకి ఇలా గాజులు వేసుకోవాల్సిన అవసరం అనేది ఉండేది కాదనమాట. వాళ్ళకి బీపీలు కానీ షుగర్లు కానీ గుండె జబ్బులు కానీ ఉండేవి కాదనమాట. ఆడవాళ్ళు కేవలం ఇళ్లల్లో పనులు మాత్రమే చేసుకునేవారు కాబట్టి వాళ్ళకి ఈ సమస్యలు రాకుండా ఉండడం కోసం, బీపీ కంట్రోల్లో ఉండడానికి, షుగర్ కంట్రోల్లో ఉండడానికి, గుండె జబ్బులు రాకుండా ఉండడానికి వాళ్ళు ఆడవాళ్ళు తప్పనిసరిగా గాజులు వేసుకునేవారు అనమాట. అందుకనే మగవాళ్ళు కూడా ఏం చేసేవారంటే పూర్వం గాజులు వేసుకోకపోయినా బంగారంతో తయారు చేసిన లేదా రాగితో తయారు చేసినటువంటి కడియం వేసుకునేవారండి. అలా వేసుకోవడం వల్ల వాళ్ళ శరీరంలో ఉండేటటువంటి వేడిని గ్రహించి వాళ్ళు ఆరోగ్యంగా ఉండేలాగా ఇవి ఉపయోగపడేవన్నమాట. అదేవిధంగా ముత్తైదువులు తప్పనిసరిగా తలలో ప్రతిరోజు పూలు పెట్టుకోవాలి అని చెప్తారండి. ఎందుకంటే పువ్వులు ప్రేమకి, అదృష్టానికి, సంతోషానికి, శ్రేయస్సుకి చిహ్నాలండి అవి. ఎందుకంటే ఏ స్త్రీ అయితే తన జడలో పూలు పెట్టుకుంటుందో ఆమె ఇల్లు సంతోషంగా నిండి ఉందని, వారి దాంపత్య జీవితం అన్యోన్యంగా ఉందని ఆ రోజుల్లో అందరూ చెప్పుకునేవారు అనమాట. ఇంకా ఈ పూలు మనం ఏ పూలు పెట్టుకుని, ఇప్పుడు మనం చూడండి కనకాంబరాల గురించి మీకు నేను చెప్పాను కదా, వీటి నుంచి అసలు సువాసన అనేది రాదు. కానీ ఈ పూలల్లో ఉండేటటువంటి ఔషధ గుణాలు ఎన్నో అనారోగ్యాల బారి నుంచి బయటపడేస్తాయి అన్నమాట. ఇంకా సువాసనలు వెదజల్లేటటువంటి పూలు అంటే మల్లెపూలు కావచ్చు, ఇంకా గులాబీలు కావచ్చు, సన్నజాజులు, జాజులు, సంపెంగలు, ఇంకా అనేక రకాలైనటువంటి సువాసనలు వెదజల్లే పువ్వులు ఉంటాయి కదండి. ఆ పూలను పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే స్ట్రెస్ అనేది పోతుందన్నమాట. ఆడవాళ్ళ ఇంట్లో రకరకాల పనుల ఒత్తిళ్లతోటి, రకరకాల సమస్యలతోటి ఉండేవాళ్ళు కాబట్టి ఆ సమస్యల వల్ల, పని ఒత్తిడి వల్ల వచ్చేటటువంటి ఆ స్ట్రెస్ పోతుందంటండి. ఇంకా మానసిక ప్రశాంతత కలుగుతుందన్నమాట. ఇంకా ఆడవాళ్ళు పువ్వులు పెట్టుకోవడం వల్ల వాళ్ళకి మాత్రమే కాదండి, ఆ ఇల్లంతా సువాసన వెదజల్లుతుంది. వాళ్ళ చుట్టూ ఉండేటటువంటి పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా సువాసన పీలుస్తారు కాబట్టి వాళ్ళకు కూడా అనారోగ్యాలన్నీ తొలగిపోయి ఆరోగ్యం కలిగేదంట. అందుకే పూర్వం ప్రతిరోజు చిన్నపిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే తప్పకుండా ఏదో ఒక పువ్వు తలలో పెట్టుకునేవారు. అందరి ఇళ్లలోనూ పువ్వులు అనేవి ఉండేవన్నమాట. ఇంకా ఎప్పుడైతే ఈ పూలని మనం ఇళ్లల్లో పెట్టుకుంటామో, లేదా మన తలలో పెట్టుకుంటామో, లేదా మన ఇంటి పరిసరాల్లో సువాసన వెదజల్లి పూల చెట్లను మనం పెంచుకుంటే కనుక మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట. నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉంటే పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట. ఇంకా మనకి ఇన్ని లాభాలు ఉన్నాయండి ఈ మట్టెలు పెట్టుకోవడం, పట్టీలు పెట్టుకోవడం, పువ్వులు పెట్టుకోవడం, బొట్టు పెట్టుకోవడం వల్ల. ఇంకా ఈ 5 అలంకారాలే కాకుండా మనకి సైనస్ రాకుండా ముక్కు పుడక కుట్టించేవారండి. ఎందుకంటే ముక్కు పుడక అందానికి ఇవ్వడం మాత్రమే కాకుండా వాళ్ళకి సైనస్ అనే వ్యాధి రాకుండా ఉంటుందంట. ఇంకా చెవిపోటు రాకుండా ఉండడం కోసం, చెవులు ఆరోగ్యంగా ఉండడం కోసం ఈ చెవులకి కమ్మలు కుట్టించేవారు అనమాట. పూర్వం అయితే మగవాళ్ళు కూడా కుట్టించుకునేవారంటండి. ఈ విధంగా మనం ఉపయోగించేటటువంటి ఈ పువ్వులు కావచ్చు, మన అలంకరణలు కావచ్చు, మన ఆచారాలు కావచ్చు, మన సంప్రదాయాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆడవాళ్ళ ఆరోగ్యం కోసం, మన ఇళ్లల్లో ఉండేటటువంటి మగవాళ్ళ ఆరోగ్యం కోసం, పిల్లల ఆరోగ్యం కోసం పెట్టినటువంటి ఆచారాలు, సంప్రదాయాలండి. కాబట్టి తప్పనిసరిగా వీటిని మనం ఫాలో అవ్వాలన్నమాట. ఈ రోజుల్లో అసలు పువ్వులు పెట్టుకోవడం అనేది పూర్తిగా తగ్గిపోయిందండి. కానీ తప్పకుండా ప్రతి స్త్రీ ఈ పూల గురించి తప్పనిసరిగా తెలుసుకోవాలి. మేమైతే చిన్నప్పుడు పూలు మాల కట్టడం ఆకులతో నేను నేర్చుకున్నానండి. కొన్ని మల్లెపూల ఆకులు కోసుకుని ఆకులు మాల కట్టి నేర్చుకుని ఆ తర్వాత నేను పూల మాల కట్టేదాన్ని అనమాట. అయితే మా చిన్నప్పుడు మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి చక్కగా కూర్చుని బోల్డ్ అని పువ్వులు పూసేవి కాబట్టి బోల్డ్ అన్ని మాలలు అల్లేవాళ్ళమండి. అల్లి మేము తలలో పెట్టుకోవడం, ఇంకా దేవుడికి పెట్టడం. ఇంకా మా ఊర్లో స్వామివారిని ఊరేగించేవారండి, వెంకటేశ్వర స్వామివారిని. ఆ స్వామివారికి సమర్పించడం ఆ విధంగా చేసేవాళ్ళం అనమాట. ఆ విధంగా ప్రతి ఇంట్లోనూ ఎవరింట్లో పూసినటువంటి పూలని వాళ్ళు అల్లుకుని తలలో పెట్టుకోవడమే మాత్రమే కాకుండా ఆ ఇంట్లో ఉండే దేవుడి పటాలకి అలంకరించేవారు. ఇంకా కొన్ని కొన్ని ఊళ్ళల్లో అయితే ప్రతిరోజు స్వామివారిని ఊరేగిస్తారండి. అలా కూడా భగవంతునికి సమర్పిస్తారనమాట. చూసారు కదండి ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో ఈ పూలు అల్లడం వల్ల, పెట్టుకోవడం వల్ల. చూడండి, కనకాంబరాల మాల నేను కడుతూ ఉంటే మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు కదా. చూడండి, కొంచెం కూడా సాగిపోదనమాట. ఇది చక్కగా చాలా గుండ్రంగా ముద్దగా అందంగా తయారవుతుందండి. చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. మీరు ఈ మాలని వారం రోజులు పెట్టుకున్నా సరే కొంచెం కూడా సాగిపోదండి. మనం బయట కొనుక్కున్నటువంటి ఏ మాల అయినా సరే 5 నిమిషాల్లో తలలో ఇలా పెట్టుకోగానే అలా పొడుగ్గా సాగిపోతుంది, దాని అందం అంతా పోతుందన్నమాట. కాబట్టి వేసవికాలం సెలవుల్లో పిల్లలకి తప్పనిసరిగా పువ్వులు మాల కట్టడం నేర్పించండి. ముందుగా నేను చెప్పాను కదండి, కొన్ని మీ ఇంట్లో అనేక రకాల చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లకు సంబంధించిన చిన్న చిన్న ఆకులను కోసుకొచ్చి ఏదైనా ఒక దారం ఇచ్చి ఇదిగో ఈ విధంగా పూలమాల అల్లాలి అని పిల్లలకి మాల కట్టడం నేర్పించండి. పిల్లలకి చదువు ఒక్కటే కాదండి, చదువుతో పాటు అన్ని పనులు వచ్చేలాగా చేయాలన్నమాట.
అలా చేస్తేనే వాళ్ళల్లో ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉంటుంది. పైగా చదువుల వల్ల, ఉద్యోగాల వల్ల వచ్చే ఆ స్ట్రెస్ ఏదైతే ఉందో, ఆ ఒత్తిడి ఏదైతే ఉందో అదంతా పోతుందన్నమాట. ఎప్పుడు చూసినా చదువు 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 అంటే వాళ్ళు కూడా బోర్ ఫీల్ అవుతారండి. కాబట్టి సెలవుల్లో తప్పనిసరిగా ఈ విధంగా పూలమాల కట్టడం నేర్పించండి. చూసారు కదా ఎంత గుండ్రంగా ఎంత చక్కగా మాల తయారైందో. ఇలా పూలమాల కట్టుకుని తలలో పెట్టుకుంటే ఆ అందమే వేరండి. చక్కగా ఎవరైనా ముడి వేసుకునే అలవాటు ఉంటే ఆ ముడి చుట్టూ గనక మీరు ఈ మాల అల్లుకుని పెట్టుకుంటే మీ ముడికే అందం వస్తుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.